కన్నడ భాషపై కమలహాసన్ వ్యాఖ్యలు సబబేనా కాదా చూద్దాం. కన్నడ భాషపై కమలహాసన్ వ్యాఖ్యలు సరసమైన సబబా కావా చూద్దాం. ద్రవిడ భాషగా ఉన్న ద్రవిడ భాషా కుటుంబంగా ఉన్న తమిళు, తెలుగు, కన్నడ, మలయాళీ, తులు ఈ వంటి భాషల్లో తమిళ భాష అత్యంత ప్రాచీనమైనదని ఇప్పుడు లభించిన సాహిత్య సాధనాల వల్ల రుజువైంది. అయితే తమిళ భాష నుంచి మిగిలిన ద్రావిడ భాషలు ఉద్భవించాయా లేదా అని మొదటి నుంచి వేరే భాషలుగా ఉంటూ వచ్చాయా అనేది తగు శాస్త్రీయ ఆధారాలతో చర్చించవలసిన అవసరం ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే మనం మొత్తంగా ఒకసారి చూద్దాం. సినీ నటుడు కమల్ హాసన్ ఇటీవల చెన్నైలో ఒక సినిమా వేడుకలో మాట్లాడుతూ కన్నడకు తమిళ భాష జన్మనిచ్చిందని వ్యాఖ్యలు చేశారు. దీంతో కన్నడ ఆగ్రహవేశాలు రేకెత్తించాయి. ఈ వ్యాఖ్యలపై కర్ణాటకలోని పలు పోలీస్ స్టేషన్లు కమల్పై కేసులు కూడా నమోదయ్యాయి. కన్నడ భాషకు 2500 సంవత్సరాల చరిత్ర ఉందని, తమిళ భాష కన్నడ భాషకు జన్మనివ్వడం ఏమిటని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మొదలు అంతా ఆగ్రహించారు. జూన్ 5న విడుదల కావాల్సిన కమల్ హాసన్ థగ్ లైఫ్ ప్రదర్శన కూడా కర్ణాటకలో ఆటంకం ఏర్పడింది. ఇందుకు స్పందనగా కమల్ హాసన్ మాట్లాడుతూ చరిత్రకారుల ద్వారా తాను తెలుసుకున్న చరిత్రనే ప్రేమతో చెప్పానని తప్ప తనకు వేరే ఉద్దేశం లేదని, తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడానికి కానీ క్షమాపణలు చెప్పడానికి కానీ చేయబోనని, ఈ విషయాన్ని చరిత్రకారులు భాషా శాస్త్రవేత్తలకి వదిలేద్దామని కమల్ హాసన్ అన్నమాట. కమల్ హాసన్ యొక్క వ్యాఖ్య బాగోగులు ఏమిటో చూద్దాం మనం ఒకసారి చూద్దాం. మళ్ళీ దక్షిణాది భాషలైన తమిళ, కన్నడ, తెలుగు, మలయాళ, తులు, తొడ మొదలైన భాషలను ద్రావిడ భాష కుటుంబంగా వ్యవహరిస్తారు. అతి ప్రాచీనమైన ఈ ద్రావిడ భాషలో అది ఏది అత్యంత భాష అనేది ప్రాచీన భాష అనేది విషయంలో పరిశీలించే ముందు అసలు ద్రావిడులు అంటే ఎవరు, వారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది చూడాలి. ద్రవిడులు ఆర్యుల కన్నా ముందు అప్పటి భారతదేశంలో నివసించేవారు. వారు నవీన శిలాయుగంలో నెగ్రిటో, పులో, ఆస్ట్రాలాయిడ్ జాతుల తర్వాత భారతదేశానికి వచ్చి స్థిరపడిన మెడిటరేనియన్ జాతి వారని చరిత్ర పరిశోధకులు నిర్ధారించారన్నమాట. మెడిటరేనియన్ జాతి వారు అనమాట. ఈ జాతి వారు మధ్యధరా సముద్రం ప్రాంతం నుంచి వాయు భారతదేశం మీదుగా నాటి భారతదేశంలో ప్రవేశించారని కొందరు పరిశోధకులు భావించారు. ఇందుకు ఆధారాలు వారు నేటి పాకిస్తాన్లో ఉన్న బలూచిస్తాన్లోని బహుయిస్తాన్ ప్రజలు బ్రాహుయి అనే ద్రావిడ భాష మాట్లాడుతూ ఉండడాన్ని పేర్కొన్నారు. ద్రావిడ భాష మాట్లాడే వీరంతా దక్షిణ భారతదేశం నుంచి 1500 కిలోమీటర్ల దూరాన ఉన్న ఈ ప్రజలు ద్రావిడ భాష అయినట్టు బ్రాహ్మీని నేటికి మాట్లాడుతూ ఉండడాన్ని బట్టి సామాన్య శకం అంటే క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల పూర్వమే మధ్యధరా సముద్ర ప్రాంతం నుంచి వలస వచ్చి కొందరు ద్రవిడ జాతీయులు ఇక్కడ స్థిరపడి ఉంటారని నిర్ధారణకు వచ్చారన్నమాట. దక్షిణాసియా భాషలు విశేష పరిశోధన చేసిన ఎలీనా బషీరు, భద్రిరాజ్ కృష్ణమూర్తి వంటి వారి గ్రంథాలు ఈ అభిప్రాయం కూడా బలపరిచాయి. మధ్యధరా సముద్ర ప్రాంతం నుంచి ద్రావిడులు సముద్ర మార్గాన్ని దక్షిణ భారతదేశానికి వచ్చి స్థిరపడి ఆ తర్వాత క్రమంగా ఉత్తర భారతదేశం కూడా వ్యాపించి ఉంటారని ఇంకొందరి భావన. ఏదేమైనా ద్రావిడులంతా మౌలిక నవీన శిలాయుగం నుండి BC 300 ప్రాంతంలో మధ్యధరా సముద్రం నుంచి పశ్చిమాసియాలోని ఇరాన్ ప్రాంతం నుంచి వలస వచ్చిన వ్యవసాయ సంస్కృతి నిర్మాతలు అనే విషయాన్ని దాదాపుగా చరిత్రకారులందరూ అంగీకరిస్తున్నారు. అంటే ఏదేమి ద్రవిడులంతా మౌలిక నవీన శిలాయుగంలో BCEలో 300 సంవత్సరాల ప్రాంతంలో మధ్యధరా సముద్రం పశ్చిమ ఆసియాలోని ఇరాన్ ప్రాంతం నుంచి వలస వచ్చిన వ్యవసాయ సంస్కృతి నిర్మాతలన్నీ దాదాపు చరిత్రకారులందరూ అంగీకరిస్తున్నారు అన్నమాట. పశ్చిమాసియా ప్రాంతంలో తవ్వకాల్లో ప్రత్యేకించి క్రిటు దీవిలో లభించిన క్రిటన్ జ్యూస్ విగ్రహాలు ద్రావిడులు పూజించిన పిల్లారు అంటే వినాయక విగ్రహాల రూపాలను పోలి ఉన్నాయని పరిశోధకులు కూడా తేల్చారు. నేటి టర్కీలో అంతర్భాగమైన అనటోలియాలోని లికియాలోని దిర్మితి ప్రాంతం అనాదిగా లికియన్లకు త్రిమితి అనే పిలుస్తారు. దానికి బాబిలోనియన్లు తర్మిలి అని, గ్రీకులు తర్మిలి అని పిలుస్తారు. త్రిమిలి శబ్దం నుంచి తమిళ ద్రవిడ శబ్దాలు మూల భాషలైన భాషావేత్తలు నిర్ధారణ అన్నమాట. త్రిమిలి శబ్దమే నుంచే ఇక్కడ వచ్చినట్టు చెప్తారు. ప్రతి భాష ఏదో ఒక చరిత్రాత్మక దశలో తప్పక ఏదో మరొక భాష నుంచి వేరై ఉంటుంది. ఏ భాష వేరుగా పుట్టింది మాత్రం కాదని గమనార్హం. అసలు ద్రవిడ భాషలు ఏవి ఏర్పడక ముందునైనా ప్రావడిక భాష నుంచి ఈ ద్రవిడ భాషలను రూపొందాయని భాషాశాస్త్రుల అభిప్రాయం అన్నమాట. ప్రాగావిడ భాష నుంచే ఈ ద్రవిడ భాషలను రూపొందాయని భాషావేత్తల అభిప్రాయం. అయితే ద్రవిడ భాషలన్నిటికీ తమిళం అతి ప్రాచీనమైన భాష అనే దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఒక వాడుక భాషగా తమిళం సంస్కృతం కంటే ప్రాచీనమైనది. ఇక సాహిత్యాధారాల విషయానికి చూస్తే తమిళ సాహిత్యం BCE 3వ శతాబ్దం నుంచి లభిస్తుండగా సంస్కృత సాహిత్యం BCE 2వ శతాబ్దం నుంచి మాత్రమే లభిస్తుంది. తమిళం నేటికి ప్రజల వాడుక భాషగా కొనసాగుతూ ఉండగా సంస్కృత సామాన్య శకం పూర్వం 6వ శతాబ్దంలోనే ప్రజల వాడుక భాషను తప్పుకుని కేవలం పండిత భాషగానే మిగిలిపోయింది సంస్కృతం. సామాన్య శకం 850 చెందిన కవిరాజ మార్గ అనే గ్రంథం కన్నడ భాషలో ఇప్పటికీ లభిస్తున్న అతి ప్రాచీన సాహిత్యం. సామాన్య శకం 850 చెందిన కవిరాజ మార్గ అనే గ్రంథమే కన్నడ భాషలో ఇప్పటికీ లభిస్తున్న అతి ప్రాచీన సాహిత్యం. రాష్ట్రకూట పాలకుడైన మొదటి అఘోష వర్షుడు ఈ గ్రంథాన్ని తాను ఒక్కడే కని వేరొకరితో కని రాసి ఉంటాడని పరిశోధకుల అభిప్రాయం అనమాట. అంటే రాష్ట్రకూట పాలకుడైన మొదట అఘోష వర్షుడు ఈ గ్రంథాన్ని అతను కానీ అతను ఇంకొకరితో కలిసి రాశాడని అందరు పరిశోధకులు అనమాట. కన్నడ కవిత్వం, ఛందస్సు, వ్యాకరణం గురించి రాయబడిన ప్రతి ప్రాచీన గ్రంథము ఇదే అనమాట. అతి ప్రాచీన గ్రంథం ఇదే అనమాట, కన్నడ భాష మీద రచించిన కవిరాజ మార్గ అనే గ్రంథం అనమాట. అది ఇదే కావ్యదర్శనం అనే సంస్కృత గ్రంథానికి ఇది అనుకరణ అని పరిశోధకులు భావిస్తున్నారు. ప్రాచీన కర్ణాటక చరిత్ర నాటి ప్రజల భాష సంస్కృతులను తెలుసుకోవాలంటే కవిరాజ మార్గ చదవాలి. జైన కవులు రాసిన కవితలే కన్నడ భాషలోని తొట్టతొలి కవితలు. 10వ శతాబ్దానికి చెందిన కన్నడ ఆదికవి పంప కన్నడ కవులలో ఆద్యుడు.
ఈ జైన కవులు రాసిన పదరచనలను యథాతథంగా నేటికి నిలిచి ఉన్న కారణంగా అవి కన్నడ భాష ప్రాచీనతకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇలా తమిళ సాహిత్యం కన్నడ నాటి జైన కవుల రచనలు నేటికి యథాతథంగా లభిస్తున్న కారణంగా ఆ భాషల ప్రాధాన్యతకు అవి తిరుగులేని ఆధారాలుగా నిలుస్తున్నాయి. మన తెలుగునాట కడప జిల్లాలో లభించిన సామాన్య శకం 575 నాటి రేనాటి చోళ పాలకులు ధనుంజయుడి పూర్తి తెలుగు శాసనమే అతి ప్రాచీనమైనదన్నమాట. తెలుగు రాష్ట్రానికి తెలుగునాట కడప జిల్లాలో లభించిన సామాన్య శకం 575 నాటి రేనాటి చోళుల పాలకుడు ధనుంజయుడి పూర్తి తెలుగు శాసనమే అతి ప్రాచీనమైనది అనమాట. అదే కన్నడకి అయితే 850 అంటే నాటి కవిరాజ మార్గం ప్రాచీనమైనది. మన తెలుగుకి రేనాటి చోళులు లభించిన రేనాటి చోళుడు పాలకుడు ధనుంజయుడు పూర్తి తెలుగు శాసనం అన్నమాట. ఇది గుంటూరు జిల్లా భట్టిప్రోలుని బౌద్ధ క్షేత్రం లభించిన సామాన్య శకం 400 నాటి శాసనంలో కొన్ని తెలుగు పదాలు కూడా ఉన్నాయి. అలాగే ఏలూరు సమీపంలోని గుంటుపల్లి దగ్గర ఉన్న కంటనేని వారి గూడెం, కృష్ణా జిల్లా నందిగామ సమీపంలోని గుమ్మిడిదూరు, కృష్ణా జిల్లా దివిసీమలోని ఘంటసాల గ్రామాల్లోని బౌద్ధ క్షేత్రాల్లో కూడా లభించిన శాసనాల్లోనూ కూడా తెలుగు పదాలు ఉన్నాయి. అయితే సంస్కృత మహాభారతాన్ని ఆంధ్రీకరించి క్రీస్తు శకం 10వ శతాబ్దం చెందిన నన్నయ్య భట్టు తెలుగులో ఆదికవిగా భావించబడ్డాడు. అంతకు పూర్వం సాహిత్యం ఏది తెలుగులో లభించకపోవడమే ఇందుకు కారణం. ప్రాచీన ఆంధ్రప్రదేశ్ బౌద్ధ మతానికి పట్టుగొమ్మ. బౌద్ధులు తమ ధర్మ ప్రచారానికి స్థానిక భాషలోనే చేసేవారు. ఆ కారణంగా బౌద్ధ ధర్మం సంబంధించిన ఎన్నో తెలుగు గ్రంథాలు ఒకప్పుడు ఉండే ఉంటాయి. అయితే ఆంధ్రదేశంలో బౌద్ధ బలహీనపడిన దశలో మహాయాన తాంత్రిక శాఖ అయినట్టి వజ్రయాన పలు దురుత్తరాచారకు లోనై ప్రజాభిమానం కోల్పోయింది. ఆ దశలో హైందవ పునరుజ్జీవంలో భాగంగా బౌద్ధ స్తూపాలు, చైత్యాలు విధ్వంసం చేయబడమే కాదు, బౌద్ధ సాహిత్యం తగులబెట్టి ఉంటుందని చరిత్రకారుల అంచనా. అలా తెలుగు భాష ప్రాచీనతను సాహిత్యాధారాలు లేకుండా పోయాయి. ఏమైనా తెలుగు భాష తమిళం కంటే ప్రాచీనమైనదని ఎవరూ అనటం లేదు. కమల్ హాసన్ కన్నడ భాషను నిందించలేదు, కించపరచలేదు. కమల్ హాసన్ అభిప్రాయం నచ్చని వారు దానికి తగు ఆధారాలు తిప్పికొట్టారు. అంతేకాని రాజకీయ ప్రయోజనాలు ఆశించి రెండు రాష్ట్రాల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టే వారికి దుశ్చర్యలు తగ్గినవి కాదు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే త్రిమిలి శబ్దం నుంచి తమిళ ద్రవిడ శబ్దాలు రూపొందాయని పరిశోధకులు రుజువులు పరిచారు. మధ్య సముద్రంలోని క్రీటు దీవి త్రిమిలి ప్రాంతం నుంచి వలస వచ్చి భారతదేశంలో స్థిరపడిన మెరిటీలను అందుకే ద్రావిడులు అన్నారు. ద్రవిడ శబ్దం తమిళ శబ్దానికి పర్యాయపదంగా స్థిరపడింది. తమిళుల అభ్యున్నతి కోసం పనిచేసే పార్టీల పేరులో ద్రవిడ శబ్దం అందుకే ఉంది. ద్రవిడ భాషా కుటుంబంగా ఉన్న తమిళ, కన్నడ, తెలుగు, మలయాళ, తులు, తొద వంటి భాషల్లో తమిళ భాష అత్యంత ప్రాచీనమైనది. ఇప్పటికీ లభించిన సాక్ష్యాధారాలు శాసనాధారాలు రుజువైంది. తమిళ భాష నుంచి మిగిలిన ద్రావిడ భాషలు ఉద్భవించాయా లేదా అని మొదటి నుంచి వేరే భాషలుగానే ఉంటూ వచ్చాయా అనే విషయం తగు శాస్త్రీయ ఆధారంతో చేయవలసిన విద్యా విషయమై చర్చ. అంతేగాని భాషా జాతుల మధ్య ద్వేషాలకు దారితీసేందుకు ఎవరు ప్రయత్నించినా వారు దేశ సమగ్రతకు, సామరస్యానికి హాని కలిగించినట్లే. అది రాజ్యాంగ విరుద్ధమైన చర్యే. అందుకనే అందరూ ఎవరి భాష గొప్ప అన్నది చూడాలన్నమాట. ఎందుకంటే తెలుగు అన్నది 570 నుంచి శాసనాలు లభిస్తుంది. అదే కన్నడకి 800 నుంచి శాసనాలు లభిస్తుంది. కానీ సంస్కృతానికి BC 2వ శతాబ్దం నుంచి లభిస్తే, తమిళంకి BC 3వ శతాబ్దం నుంచే రుజువులు ఉన్నాయన్నమాట. ఇది భాష యొక్క శాసనాల యొక్క చరిత్ర. అందుకనే మొత్తం అంతా తెలుసుకో. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.